ఇవాళ టిఫిన్లోకి పులోగ్రే చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. కానీ పులోగ్రేలో అంతగా చేయి తిరగలేదు. అంటే ఇప్పటి వరకు చేసింది 2 టైమ్స్ మాత్రమే. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా టేస్ట్ అదిరిపోయింది. కానీ ఈసారి చేసేటప్పుడు ఎలా వస్తుందా ఏంటా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం వేసింది అయితే గుర్తులేదు, కానీ ఈసారి వేసేది గుర్తుపెట్టుకొని ఉండి ఈసారి బాగా కుదిరితే నెక్స్ట్ టైం అవే యూజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా పులోగ్రే చేసే టైంలోనే నేను సంగటి కూడా ఇంకో సైడ్ అయితే చేస్తున్నానండి. ఒక సైడ్ సంగటి చేయడం కంప్లీట్ అయిపోయింది, ఇంకో సైడ్ పులోగ్రే చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్లీ కలిపేస్తున్నాను. ఇంకా టేస్ట్ చూసి చెప్పిన తర్వాత నాకు తెలుస్తుంది అనమాట ఎలా వచ్చిందా ఏంటా అన్నది. మనం చేసే వంట మనకు నచ్చుతుందండి, కానీ వేరే వాళ్ళు మనం చేసిన వంట టేస్ట్ చేసి చెప్తేనే మనకి అర్థమవుతుంది అనమాట ఎలా ఉంది ఏంటి అన్నది. ఇంకా నేనైతే మా అమ్మకైతే వేసి ఇచ్చేసాను. మా అమ్మ తిని చాలా బాగుంది అని అయితే చెప్పిందండి. ఇంకా సంగటి అయితే చేశానని చెప్పాను కదా, దానికైతే చట్నీ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.